హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనేని pgtakes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వ్లాగ్ వచ్చేసి మేము విడిముడి కట్టిన అనంతరం అంటే నెక్స్ట్ డే వచ్చి ఓంశక్తి ఆలయానికి మేల్మరువత్తూరుకి వెళ్తున్నాము. కాళహస్తి నుంచి బయలుదేరి వెళ్ళాము. పిచ్చాటూరులో దిగామంటే పిచ్చాటూరు వరకు బస్సు నింది. అక్కడ నుంచి మా మరిది పిక్ చేసుకుని వెళ్ళాడు. పాప షాపింగ్ చేయాలంటే ఇక్కడ వచ్చి ఓన్గా ప్రిపేర్ చేస్తారంటే వీళ్ళు హాట్ చిప్స్ అని వీళ్ళ షాప్ పేరు. మొత్తం ఓన్గా వాళ్ళే బాండిలు పెట్టుకొని అన్ని ఐటమ్స్ ఓన్ ప్రిపరేషన్ అంట. ఫ్రెష్గా ఉంటుంది, క్వాలిటీ కానీ ఎక్సలెంట్ అండి, కాస్ట్ కానీ రీజనబుల్గానే అనిపించింది. నేనైతే అరౌండ్ ఒక 500 to 600 దాకా కొన్నాను స్నాక్స్, మేము జర్నీకి కావాలి కదా అనేసినని. సో వాటిని అయితే పర్చేజ్ చేసుకుని కొంచెం చిన్న క్లిప్పింగ్ కానీ యాడ్ చేశానంటే ఎవరికైనా కావాలంటే అయితే పర్చేజ్ చేసుకోవచ్చు. ఇంకా ఊరికి వెళ్ళాము. ఊర్లో కొంచెం చిన్న అసందర్భం అవడం వల్ల మళ్ళా తిరిగి మా విడిముడులు తీసుకొని పిచ్చాటూరులోని ఓంశక్తి ఆలయంలో నైట్ అంతా స్టే చేయాల్సి వచ్చింది. సో మా బస్ లేట్ అయిందనమాట. ఇంకా బస్సు వచ్చినాక టెంపుల్లోని వాష్రూమ్స్ అవి ఉన్నాయండి. ఇక్కడే ఫ్రెష్ అప్ అయ్యేసి ఇక్కడి నుంచి అయితే మరుసటి రోజు మార్నింగ్ అరౌండ్ ఒక 7 to 8 మధ్యలోనే మేము ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యామండి. కాకపోతే ఈ ఇయర్ మాకు దర్శనం మాత్రము ఒక చిన్న డిస్టర్బెన్సెస్ తప్ప చాలా బాగా అయిందనమాట. అదేంటనేది వీడియో కంటిన్యూషన్లో చూస్తాను. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో సేవింగ్స్, ఎర్నింగ్ ఐడియాస్తో పాటు నా లైఫ్ స్టైల్ వ్లాగ్స్ కూడా ఉంటాయని చెప్పానండి. ఎవరికి ఏది నచ్చితే ప్లేలిస్ట్లో యాడ్ చేసుకొని ఫాలో అవటానికి అయితే ట్రై చేయండి. ఆల్మోస్ట్ ఆల్ నేను ఎక్కడెక్కడ మ్యాక్సిమం టెంపుల్స్ టూర్స్ అవి ఉంటాయండి. ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అంటే కొంతమందికి ఇష్టం ఉంటుంది కదా, వాళ్ళకి ఏమైనా ఎంత ఖర్చు అయింది అన్నది కూడా షేర్ చేస్తాను. సో మేమైతే ఇంకా బస్ పెట్టుకొని మరుసటి రోజు మార్నింగు బస్కి అయితే బయలుదేరారనమాట. శక్తులందరూ కూడా మాలలు వేసుకొని దీక్ష పూని ఒక వెహికల్ని మాట్లాడుకుంటామండి. ఈసారి అయితే మా ట్రిప్ వచ్చి 3 డేస్ అనమాట కంప్లీట్గా. సో 3 డేస్కి విత్ విడిముడికి అంత ఓవరాల్ అన్ని ఖర్చులు కలిపి 3500 అయిందండి. 3 రోజుల టూర్ కానీ నేను అప్కమింగ్ వీడియోస్లో షేర్ చేస్తాను ఎక్కడెక్కడ వెళ్ళాము అన్నది కూడాను. సో ఇంకా ప్రాసెస్ అయితే ఉంటుందన్నమాట. మనం ఎక్కడికైనా బయలుదేరే ముందు మామూలుగా వెళ్తేనే దిష్టి తీసి అట్లా వెళ్తాము. ఇంకా శక్తులు వెళ్తున్నాము అంటే వేప మళ్ళు కట్టుకొని గుమ్మడికాయలు కొబ్బరికాయలు దిష్టి తీయడము, ఆ గుమ్మడికాయ కొట్టి అవి వేస్తాం కదా అచ్చులు వేయడము, పసుపు నీళ్ళు చల్లడము, కొంచెం శక్తి అమ్మవారిని పిలుచుకుంటా ఆటపాటలు ఆనందోత్సాహాలతోనే వెళ్తామండి. ఎందుకంటే అమ్మవారికి అలా ఉండటం అంటేనే ఇష్టం అంట. దట్టు మనలో ఉండేటువంటి ఎస్పెషల్లీ లేడీస్లో ఉండేటువంటి నిగూఢంగా ఉండేటువంటి ఒక రకమైన డిప్రెషన్ కావచ్చు, లేదంటే వాళ్ళలో ఉండేటువంటి inferiority complex almost all clear అవుతుందని చెప్తానండి. దట్టు ఒక రకమైన గ్రూప్ అంటే మనం ఒక 10 మందితో ఉన్నామంటే ఆ యొక్క ఎనర్జెటిక్ లెవెల్సే వేరే ఉంటాయి. ఇంకా అమ్మవారిని దర్శనం చేసుకున్నందువల్ల పాజిటివ్ వైబ్స్ బాగా పెరుగుతాయి. నెక్స్ట్ కొంతమంది కొన్ని బిలీఫ్స్ అనమాట, కోరిన కోరికలు తీరినాయనేసని, లేదంటే హెల్త్ ఇష్యూస్ క్లియర్ అయినాయనేసి, లేదంటే ఆర్థిక సమస్యలు క్లియర్ అయినాయని. నాకైతే మా పాప కోసం మొక్కున్నానండి. నాకైతే పాప పుట్టిందనమాట. సో మా పాప కోసం చాలా చాలా మొక్కులున్నాయి. పాప పుట్టదు అనేసి అంటంతో ఇంకా కనిపించిన దేవుడికంతా మొక్కాను. ఇంక వాళ్ళ మొక్కులంతా ఒకటొక్కటి తీర్చుకునే క్రమంలో ఇది థర్డ్ ఇయర్ అనమాట నేను ఓం శక్తి మాల వేసుకుని వెళ్ళడము. యాక్చువల్గా నేను, పాప, బాబు ముగ్గురు వెళ్ళేటోళ్ళము. ఇయర్ బాబు మిస్ అయ్యాడు. బాబుకు 10th exams ఉన్నాయనేసి ఆయన విడుముడిని కూడా నేనే తీసుకెళ్ళి అమ్మవారికి అయితే సమర్పించాను. మ్యాక్సిమం ఎవ్రీ ఇయర్ వెళ్ళటానికైతే ట్రై చేస్తానండి. ఎందుకంటే మా ఊరు నుంచి, మా అత్తగారు ఊరు నుంచి మా రిలేటివ్స్తో కూడా వెళ్ళటము కొంచెం సెక్యూర్గాను ఫీల్ అవుతాను, కొంచెం చాలా బాగా కూడా చూసుకుంటారనమాట. దట్టు ఎక్కడికి వెళ్ళినా కానీ మన వాళ్ళు ఒక నలుగురు ఉన్నారంటే ఆ యొక్క కాన్ఫిడెన్సే వేరు కదా అండి. సో అందుకనేసినని నేను వీళ్ళతోనే వెళ్తానన్నమాట. కొంచెం కష్టమైన ఒకరోజు విడుముడు కట్టి ఇంకొక రోజు వెళ్ళేటందుకు నాకేం పెద్ద ఇబ్బంది అనిపించదండి. ఆల్మోస్ట్ 1 అవర్ జర్నీ ఏముందిలేండి. సో అలా మొత్తం ప్రిపేర్ చేసుకుని మరుసటి రోజు ఉదయం ఇక్కడే ఫ్రెష్ అప్ అయిపోయామండి. అందరం ఫ్రెష్ అప్ అయిపోయేసి ఇంకా విడుముళ్ళు తీసుకొచ్చి పెట్టాం కదా, వాటికి కానీ దిష్టి తీసి ఇంకా ఒక్కొక్కళ్ళకి విడుముళ్ళు ఇస్తా ఉన్నారనమాట. లక్కీగా మా వాడిదే ఫస్ట్ విడుముడి రిటర్న్లో బయలుదేరేటప్పుడు వచ్చింది నా కొడుకుది, నెక్స్ట్ నాది వచ్చింది. ఇంకా విడుముళ్ళు తీసుకొని అయితే ఒక్కొక్కళ్ళము బయలుదేరేసాము. ఇంకా వెహికల్ అయితే స్టార్ట్ అయింది. వెహికల్ స్టార్ట్ అయినాక ధూమ్ధామ్గా ఉంటుందండి. చిన్న చిన్న క్లిప్పింగ్స్ కానీ పెట్టే సౌండ్ ఉందో తీసేసానో కూడా తెలియదు. ఒకవేళ ఉంటే మాత్రం ఎంజాయ్ చేయడానికైతే ట్రై చేయండి. ఎందుకంటే మాల ధారణ ఇట్లా విడిముడి సమర్పించేటప్పుడు అమ్మవారికి సైలెంట్గా అయితే వెళ్ళమన్నమాట. ఓం శక్తి అమ్మవారు గుడిలో ఇలానే ఉంటుందండి. చిన్న చిన్న గ్రామాల్లో కూడా అమ్మవారిని ఇలా పెట్టుకొని పూజ చేస్తూ ఉంటారనమాట. కాళహస్తిలో కూడా ఉంది. నేను లాస్ట్ ఇయర్ ఏమో వీడియో పెట్టినట్టు గుర్తు. ఎంత బాగా అలంకరించున్నారో చూడండి. ఈ అమ్మవారి గుడిలోనే మేము నైట్ అంతా స్టే చేయడం జరిగింది. సో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి. ఇంకా ప్రతి ఊర్లోనూ చిన్న టెంపుల్ అని ఇలా పెట్టుకునేసి ఇక్కడ నుంచి శక్తికి అంటే అమ్మవారి గుడికి వెళ్ళేటప్పుడు అక్కడ నుంచి టోకెన్స్ పంపిస్తారనమాట. టికెట్, ఎంట్రీ టికెట్ ఏ డేట్ ఉంటే ఆ డేట్కి ఇష్యూ చేస్తారు. మనం ఎప్పుడు వెళ్ళాలనుకుంటే ఆ డేట్కి విడుముడు కట్టిన రోజే మనకొచ్చి ఆ యొక్క ఆ ఎంట్రీ లిస్ట్ ఒకటి ఇచ్చేస్తారు. వాటిని మనం అక్కడ పోయి పర్చేజ్ చేసుకోవాలా. ఆ టికెట్ కాస్ట్ వర్త్ 150 రూపీస్ ఏమో పడుతుందన్నమాట. అంతా విడిముడి టికెట్ కాస్టు, నెక్స్ట్ మా బస్ జర్నీ అంతటికీ కలిపి మాకు ఈసారి ట్రిప్లో వచ్చి 3500 పడ్డదండి మనిషికి వర్త్. ఓన్లీ విడిముడికి అయితే మా బాబుకి 700 పే చేశారనమాట. ఇంకా రిమైనింగ్ మనకి వేరే టెంపుల్స్కి వెళ్తూ ఉంటాం కదా, ఆ టెంపుల్స్లో మనము దేవుడి కోసం అనేసి పూలు పండ్లు తీసుకోవడం కానీ ఇట్లా చేస్తూ ఉంటాం కదా, వాటికంటూ మన పర్సనల్గా మనం ఖర్చు పెట్టుకోవడము. ఇంకా మన ఫుడ్ ఎంత మేరకు నేనైతే ఫుడ్ ప్రిపేర్ చేసి తీసుకెళ్ళాను. కానీ అన్నీ మనం చేసుకెళ్ళినట్టువే తినలేము కదా, స్నాక్స్ అవన్నీ కూడాను. బయట హోటల్స్లో కూడా టిఫిన్స్ అవి తీసుకోవడం జరిగింది. కొన్ని అయితే క్లిప్పింగ్స్ నెక్స్ట్ వీడియోస్లో యాడ్ చేస్తూ వస్తానండి. ఇంకా మా యొక్క ధూమ్ధామ్ అయితే చాలా రహా అనాలన్నమాట. ఇంకా అమ్మ కోసం సాంగ్స్ పెట్టుకొని వెహికల్ అయితే ఊగిపోవడమేనండి. ఎవళ్ళు కూర్చోవడమో నిద్రపోవడం అనేది మ్యాక్సిమం ఉండదు. అసలు ఈ ఇయర్ లక్కీగా డే టైము అంటే నైట్ టైం వెహికల్ రాలేదు కాబట్టి అక్కడ రెస్ట్ తీసుకున్నాం. కానీ బేసిక్గా నైటే వెహికల్ స్టార్ట్ అవుతుంది. కంప్లీట్గా నైట్ నిద్రపోకుండా వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకున్నాక ఆల్మోస్ట్ వాళ్ళు బస్సులో నిద్రపోతారనమాట. కాకపోతే ఈ ఇయర్ కొంచెం చేంజ్ అయిందనమాట. అలా మార్నింగ్ వెళ్ళేసి మార్నింగ్ అయినా కూడా ఏం తగ్గలేదులేండి జోష్కి. కంప్లీట్గా ఇంకా అమ్మవారి ఆట పాటల ఆనందాలతోనే మేమైతే మేల్మరువత్తూర్ చేరుకున్నాము. ఆల్మోస్ట్ వాళ్ళు 4 అవర్స్ అంటే 12 o'clock అంతా మేము వెళ్ళి మేల్మరువత్తూర్ అయితే వెళ్ళిపోయినామండి. కాకపోతే డిస్టర్బెన్స్ ఏంద్రా అంటే మాకు వర్షం తుప్పర్లు పడుతూనే ఉండింది. పెద్ద వర్షం అయితే కాదు, అట్లనేసి వర్షం పడకుండాను లేదనమాట. వర్షం పడుతూనే ఉండింది. ఆ వర్షంతో పాటుగా డ్రైవర్ కొంచెము ఎక్కడికన్నా రూట్ కనుక్కోవాలంటే ఒక గంట సేపు బస్సు ఆపుకునేది, ఆ రూట్ చూసుకునేది, మళ్ళీ వెళ్ళేదనమాట. టైం అంతా తినేసాడు మా డ్రైవర్ అయితే. ఆ వెహికల్ కానీ మధ్యలో ఇబ్బంది పెట్టిందబ్బా. సో దాని డీటెయిల్స్ కానీ నేను అప్కమింగ్ వీడియోస్లో యాడ్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు ఫుల్ జోషు ఆనందోత్సాహాలతో మా వాళ్ళు చేస్తున్నటువంటి ఆట పాటలు కోలాహలం సందడి సందడిగా ఎలా చెప్పాలంటే ఇక్కడ వాళ్ళు వీళ్ళు వాళ్ళు ఏమనాలి వీళ్ళు ఏమన్నది వాళ్ళు చేయాలి వీళ్ళు చేయాలి అనేది ఏం లేదండి. ప్రతి ఒక్కళ్ళు అమ్మవారి మాల వేసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు వేపమండ తీసుకొని వేయాల్సిందేనమాట. సో అందులో నేను కూడా వేస్తున్నాను, కానీ కొన్ని క్లిప్పింగ్స్ అయితే మిస్ అయ్యాయి. కొన్ని క్లిప్పింగ్స్ అయితే వీలైతే యాడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఎందుకంటే అన్ని క్లిప్పింగ్స్ యాడ్ చేయలేదు నేను చేసేటప్పుడు వీడియోస్ తీసేదానికి. మా పాప కొన్నిసార్లు నిద్రపోయింది, మెలకున్నప్పుడైతే క్లిప్పింగ్ యాడ్ చేసిందండి. సో నెక్స్ట్ వీడియోస్లో అయితే ఆ క్లిప్పింగ్స్ కొన్ని యాడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇంక మేము మేల్మరువత్తూరుకి వెళ్ళిపోయాము. ఇడుముళ్ళు పట్టుకొని వెళ్తా ఉన్నాం అనమాట. టికెట్స్ తీసుకునేటువంటి ప్లేస్కి అందరం వెళ్ళాము. ఇక్కడ నుంచి దాదాపు ఒక 2 అవర్స్ వాకబుల్ అండి. ఎందుకంటే రష్ ఉంటే మాత్రం ఆల్మోస్ట్ 5 to 6 hours కూడా పడుతుంది. ఇయర్ రష్ లేదు, చాలా తొందరగా 2 అవర్స్లో మాకు దర్శనం అయితే అయిపోయింది. సో దర్శనం అనంతరం అమ్మవారిని దర్శించుకున్నాక మా యొక్క మాల ఉంటుంది కదా, మాలకి అమ్మవారి అభిషేక తీర్థంతో సో వాళ్ళైతే సంప్రోక్షణ చేస్తారనమాట. ఆ వాటర్ కనుక పడ్డాది అంటే మన మీద ఉన్నటువంటి ఎటువంటి నెగటివ్ ఎనర్జీ అయినా ఫిల్ఫిల్ అయిపోయి క్లియర్ అయిపోతుందని నమ్మకం అనమాట. ఇంకా అలా పూజ కంప్లీట్ చేసుకొని అక్కడ నుంచి నెక్స్ట్ సెల్లో టు సమయపురం అనమాట. సమయపురం అమ్మవారి కాడికి వచ్చేటప్పటికి లేట్ అయిపోయింది. చెప్పాను కదా డ్రైవర్ బాగా డిస్టర్బ్ చేశాడు అని. సో ఇంకా షాపింగ్ సెక్షన్ ఎక్సలెంట్ ఉంటుందండి. ఈడ షాపింగ్స్ ఎవరెవరు ఏమేం చేశారు, ఇక్కడ ఎస్పెషల్లీ ఏం స్పెషల్ షాపింగ్స్ ఉంది అన్నది కూడా నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఎందుకంటే లెంత్ ఎక్కువైపోతా ఉంది, that vlogs పెద్దగా మనోళ్ళు ఎంకరేజ్ చేయట్లా. కొత్త సబ్స్క్రైబర్స్ సేవింగ్స్ ఇట్లా వీటి కోసమే వచ్చారు, పాత వాళ్ళు వ్లాగ్స్ పెట్టట్లేదని చూడడం మానేసినట్లున్నారు. వాళ్ళ కోసమని వ్లాగ్స్ కంటిన్యూ చేస్తాను. ఏ వ్లాగ్లో అయినా మ్యాక్సిమం టెంపుల్ టూర్లలో షాపింగ్సే యాడ్ చేస్తానండి. ఇంకా సమయపురం అమ్మవారండి ఎక్సలెంట్గా ఉంటారు. యాక్చువల్గా ఎవ్రీ ఇయర్ వెళ్ళినప్పుడు మేము సమయపురం అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తాం. ఎందుకంటే కొంతమంది అమ్మవారి దర్శనం చేసుకుంటే, కొంతమంది దీపారాధన చేస్తే, కొంతమంది షాపింగ్ కోసమని వెళ్తామండి. ఎక్సలెంట్గా ఉంటుంది. యాక్చువల్గా మేల్మరువత్తూరులో కూడా నేనైతే కొంతమేరకు ప్రసాదాలు అవైతే పర్చేజ్ చేసుకున్నాను. ఆ వీడియో అయితే యాడ్ చేయలేదండి, ఎందుకంటే వీడియో తీయలేదు నేను. అమ్మవారి ఎదురుగానే ఉంటుందన్నమాట. ఎస్పెషల్లీ ప్రతి ప్రసాదము మేల్మరువత్తూరులో కూడా అవైలబిలిటీ ఉంది. కానీ సమయపురంలో కూడా చాలా బాగుంటుందండి. ప్రసాదాలు కానీ షాపింగ్ కానీ చాలా ఐటమ్స్ ఉంటాయన్నమాట. ఎందుకు తినబోతూ ఊరించడం అన్నట్లు నెక్స్ట్ వీడియోలో అదంతా కూడా క్లిప్పింగ్ యాడ్ చేసేసి చూపెట్టేస్తాను. ఈ వాళ్ళకి మాత్రము అమ్మవారి దగ్గరికి వెళ్తా ఉన్నాం అనమాట. అమ్మవారికి వెళ్ళేటప్పుడు వ్యూ అంటే పైన వచ్చి డిజైన్స్ వేస్తున్నారు చూడండి, మిస్ అవ్వకుండా చూడండి. అందుకనే నేను ఎస్పెషల్లీ అక్కడ క్యాప్చర్ చేశాను. అమ్మవారు వివిధ అలంకరణలు అనమాట. అన్ని రకాల రూపాల్లోనూ అమ్మవారి డిజైన్స్ పైన వేస్తున్నారు. వెళ్ళేంత వరకు దారి మొత్తం వేస్తున్నారు పైన. సో ఆల్మోస్ట్ ఆల్ ఎంట్రన్స్ వరకు మేమైతే వెళ్ళాము. అక్కడ వచ్చి క్లోజింగ్ బోర్డ్ అయితే ఉండడం చూసాము. అంటే ఆల్మోస్ట్ ఆల్ మాకు తెలుసు ముందే క్లోజ్ అయిపోద్ది అనేసినని. మాకు జస్ట్ ఒక 15 మినిట్స్ ముందెళ్ళున్నా కూడా మాకు దర్శనం అయ్యిండేదండి. ఇంకా అక్కడ షాపింగ్ అంతా చేసేసుకొని ఇక్కడ నుంచి డైరెక్ట్గా మేమైతే కుంభకోణం వెళ్ళిపోయాం అనమాట. ఇంకా కుంభకోణంలో ఏమేమి టెంపుల్స్ చూసాము, అక్కడ ఏమేమి విజిట్స్ జరిగింది అన్నది ఇక్కడ షాపింగ్ ఇంకో వీడియోలో షేర్ చేస్తా. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. ఓకే అండి, బాయ్, సీ you.